హలో ఎవ్రీవన్, ఈరోజు మనం బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా గ్యాస్ పై కడాయి పెట్టి అందులో ఆయిల్ పోసి, ఆయిల్ బాగా హీట్ అయ్యాక
ముందుగా స్టవ్ మీద గిన్నె సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను ఆయిల్లో వేసి వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ని వేయించుకోవాలి. తర్వాత వీటిని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి కొద్దిసేపు.
ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి అల్లం, వెల్లుల్లి, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఆ పేస్ట్ని చికెన్ ముక్కల్లో గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని చికెన్ ముక్కలల్లో వేసుకోవాలి. తర్వాత గరం మసాలా, ఉప్పు, పసుపు, కారం పొడి, ధనియాల పొడి మొత్తం వేసుకొని మసాలా వేసుకొని బాగా మెత్తగా కలుపుకోవాలి దాన్ని. ఇలా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఒక అర్ధగంట పాటు బాగా మసాలా ముక్కలకు పట్టేంత వరకు నాననివ్వాలి. ఇప్పుడు నెక్స్ట్ అన్నం ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ రైస్ కోసం నేను ఒక కప్పు బియ్యాన్ని తీసుకున్నాను. బియ్యాన్ని బాగా కడుక్కొని తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో 2 గ్లాసుల వాటర్ పోసి అందులోనే యాలుక, షాజీరా, బిర్యానీ ఆకు, లవంగం పువ్వు, జాజి పువ్వు అన్నీ వేసి బాగా మరగనివ్వాలి. అందులోనే కొంచెం ఆయిల్ కూడా వేస్తే అన్నం మెతుకు మెతుకు అంటకుండా ఉంటుంది. అందులోనే ఇప్పుడు బియ్యాన్ని వేసి బాగా మరగనివ్వాలి. ఇప్పుడు బిర్యానీ కోసం మరో కడాయిలో ఆయిల్ వేసి అందులో బిర్యానీ ఆకు, మిరియాలు, లవంగం, జాజి పువ్వు, ఇందాక కలిపి పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసి బాగా అందులో కొంచెం వాటర్ వేసి మెత్తగా ముక్కలు ఉడకనివ్వాలి. అన్నాన్ని ఇలా 70% వరకు ఉడికే వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత దాన్ని ఒక గిన్నెలో వేసుకొని నీళ్ళన్నీ వంపేసుకోవాలి. తర్వాత చికెన్ ఇలా మెత్తగా ఉడికి వాటర్ అంతా ఇంకిపోయి గ్రేవీ తేలే వరకు ఉంచుకొని తర్వాత అందులో కొంచెం వేయించి పెట్టుకున్న ఆనియన్స్ వేసి బాగా కలుపుకోవాలి. మళ్ళీ ఒకవేళ వాటర్ తక్కువైతే మళ్ళీ యాడ్ చేసుకోవాలి, లేదంటే అదే సరిపోతుంది. ఇలా చికెన్ బాగా ఉడికిన తర్వాత ఈ చికెన్ అంతటిని ఒక బౌల్లో సపరేట్గా పక్కన పెట్టుకోవాలి కొద్దిసేపు. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకున్న బౌల్లోనే కొంచెం కర్రీ అడుగున ఉంచేసి తర్వాత దానిపైన రైస్ వేసి ఆ రైస్ పైన ఆనియన్స్, కొత్తిమీర, మిగిలిన కర్రీ వేసి బాగా కొద్దిసేపు దమ్ పట్టడం కోసము పైన ఒక క్లాత్ కప్పి మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు పైన పైన వేడి చేసుకోవాలి. అంతే, వేడివేడి చికెన్ బిర్యానీ రెడీ.
లాస్ట్లో యాడ్ చేసుకోవాలి అంతే.